ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు పదవ పాసురాన్ని అనుసంధిద్దాం. నోత్తొచ్చు వర్కం పొగుగిన్నవమ్మనాయ్ మాత్తమం దారారో వాసల్ తిరవాదార్ నాత్తత్తుజాయముడి నారాయణన్ நம்மால் போத்தப்பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாயு வீழ்ந்த కుంభకర్ణుం తోత్తుమనక్కే పెనుందియల్ తాన్ తందానో ఆత్తవనందలుడయాయ్ అరుంగలమే తేత్తమాయ వందు తిరవేలోరంబావాయ్. మేము రాకముందే నోము నోచి దాని ఫలముగా సుఖానుభవమును పొందిన తల్లి, తలుపు తెరవకపోయినా పోదువు గాని మాట ఎన్నో పలకవా? పరిమళముతో నిండిన తులసిమాలలు అలంకరించుకొనిన కిరీటము గల నారాయణుడు ఏమియూ లేని మా వంటి వారము మంగళం పాడినను పర అను పురుషార్థము వసంగడి పుణ్యమూర్తి ఒకనాడు కుంభకర్ణుని మృత్యువు నోటిలో పడత్రోయగా ఆ కుంభకర్ణుడు నిద్రలో నీచే ఓడింపబడి తన సొత్తగు ఈ గాఢ నిద్ర నీకు వసంగినాడా? ఇంత అధికముగు నిద్రమత్తు వదలని ఓ తల్లి, మాకందరికీ శిరోభూషణమైన దానా, నిద్ర నుండి లేచి మైకము వదిలించుకుని తేరుకుని వచ్చి తలుపు తెరువుము, నీ నోరు తెరిచి మాట్లాడము, ఆవరణను తొలగించి నీ దర్శనమిమ్ము. నోత్తుచ్చు వర్గం పొగిగిన్న అమ్మనాయ్, మాకు నోము ఇంకా ప్రారంభం కాలేదు, కానీ నీ నోము అయిపోయిందా? ఎందుకంటే ఫలితం నీకు ముందే లభించిందా? అందుకే నిద్రలో హాయిగా స్వర్గంలో ఉన్నట్లు ఉన్నావు. కృష్ణుడు ఎవరికి లభిస్తే వారికి అన్నీ లభించినట్లే. తేషాం రాజన సర్వయజ్ఞాః సమస్తాః. ఎవరైతే శ్రీకృష్ణ అనుగ్రహం పొందుతారో వారికి ఇతరమైన సాధనాలు అనుష్ఠించాల్సిన అవసరం లేదు. అమ్మనాయ్ ఓ యజమానులారా, అమ్మా ఓ యజమానురాలైన అమ్మైనా ముందుగా మమ్మల్ని సుఖింపజేసి కదా నీవు సుఖించాలి. మాత్తమం తారారో వాసలు తిరువాదార్, తలుపు తెరవకపోయినా పోనిమ్ము, మాట అయినను పలుకవా? ఈ గోపికా సమూహమును చూచిన ఆనంద పారవస్యము చేత లోపల నుండ గోపిక్కు మాట రాకుండా ఉండెను.
ఆంజనేయ స్వామి శ్రీరాముని యొక్క విజయవార్త చెప్పగానే సీతమ్మ హర్షముతో స్తంభించి ఏమీయును మాట్లాడలేకపోయెను. ఆ విధంగా నీవు భాగవతోత్తమురాలివి కదా, నిన్ను సేవించుకోవడం ముఖ్యం. నిన్ను శ్రీకృష్ణ సేవ నుండి వేరు చేయడం లేదు. నీ మాట మాకు చాలు, మా ప్రాణాన్ని కాపాడుతుంది. జ్ఞానం పొందాలకు పొందాలనుకునే వ్యక్తికి మహానుభావులే మొదటి రక్ష కదా. బయట గోపికలు కృష్ణుడు లోపల ఉన్నారని వీళ్ళు అనుమానిస్తున్నారని, ఇంకా ఏం మాట్లాడినా నన్ను తప్పు పడతారని లోపల గోపబాలిక ఏమీ పలకలేదు. నాత్తత్తుజాయముడి నారాయణన్, కిరీటమునందు పరిమళించుచున్న తులసి గలవాడు నారాయణుడు. అంటే లోపలుండేవాడు మా స్వామియే, ఎందుకంటే తులసిని ధరించినవాడు మన స్వామియే కదా, మేము ఆ పరిమళాన్ని గుర్తించాం అని అనగానే లోపలున్న గోపబాలిక, నాపై లేనిపోని అభాండాలు వేయకండి, చూడండి తలుపులు వేసున్నాయి, కృష్ణుడు ఎక్కడి నుంచి వస్తాడు? నారాయణన్. నారాయణ పరబ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో జ్యోతి ఆత్మా నారాయణ పరః యస్య కించిత్ జగత్తస్మిన్ దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. పరబ్రహ్మగా పరిగణించబడివాడు నారాయణుడే కదా. పరతత్వమని సంభావింపబడివాడు నారాయణుడే. ప్రకాశించు పదార్థములన్నింటినీ ప్రకాశింపజ్యోతి స్వరూపుడు నారాయణుడే. ప్రపంచమును గోచరించినట్టు కానీ శాస్త్రముల్లో వినబడినట్టు కానీ పదార్థములో ఒక్కదానినైనా విడువక అన్నింటిలోనూ బయట లోపల వ్యాపించేవాడు నారాయణుడే కదా. అలాంటి వానికి తలుపులు ఒక అడ్డ. నమ్మాల్ పోత్తప్పరై తరుం పుణ్యనాళ్, మాకు మంగళం పాడగానే పరను వసంగు పుణ్యుడు. మాకు మంగళం పాడగానే పరను వసంగు పుణ్యుడు. దేవతలకే అందని స్వామి మనలాంటి సామాన్యులకందరికీ అందేవాడైన పుణ్యాన్నిచ్చే ఉదారుడు ఆయన అందరికీ అందాల్సినవాడు. నీ ఒక్కదాని వద్దే పెట్టుకోవడం సబబు కాదు. కృష్ణం ధర్మం సనాతనం, సనాతన ధర్మమే కృష్ణుడు కదా. అలాంటి కృష్ణుడు నీతో చేరియుండుట మమ్మల్ని పొందకుండా చేయుటకు తోడుపడదు. మాట్లాడమని వెలుపలనున్న గోపికలు ప్రార్థించను ఆమెకు మాట్లాడకుండా ఉండట చేత ఈ ఈ నిద్ర నీకేమన్నా కుంభకర్ణుడు ఇచ్చాడా ఏంటి అని ఆక్షేపిస్తున్నారు.
పండొరునాళ్ కూత్తత్తెన్ వాయు వీజంద కుంభకర్ణం తోత్తు మునక్కే పెరుందుయల్ తాన్ తందానో. పూర్వం ఒకనాడు మృత్యువు నోటిలో పడిన కుంభకర్ణుడు నీకు ఓడి పెద్ద నిద్రను వసంగినాడా ఏంటి? రాముడు అందరినీ రక్షించగల ఉదారుడు. ఆయన కుంభకర్ణుని చంపలేదు. వెలుగునిచ్చుటకు పెట్టిన దీపంపై పురుగు వాలి తానే చనిపోవునట్లు కుంభకర్ణుడు రాముడిపై పడి తానే చనిపోయెను. అతని నిద్ర కూడా నీకు ఇచ్చాడా ఏమిటి? అతడు ఆరు మాసములకైనను మేల్కొనేవాడు కాదు. నువ్వు ఎప్పుడూ నిద్రపోయేలాగే ఉన్నావు. అతడు సీతమ్మను పరమాత్మ నుండి విడదీయుటకు సాయపడెను. కానీ నీవు మమ్మల్నందరినీ కృష్ణుణ్ణి పొందకుండా అడ్డగించుచున్నావు. ఆత్త ఆనందులుడయ్యాయ్, అధిక నిద్రమత్తు గలదానా అని పిలుస్తున్నారు. మీరు మేల్కొన్న ఈ తీరే మాకు చెల్లు చాలు. కృష్ణ భగవాను వద్దకు పోయి మేల్కొనుటకు ప్రధానం కాదు మాకు. నీవు మేల్కొనుచుండగా దర్శించుటకు మా భాగ్యము. అరుంగలమే దుర్లభమగు ఓ భూషణమా అంటున్నారు. నీవేమి చేయకున్ను మాతో చేరి ఉండుటే మా గోష్ఠికి నాయకరత్నం అమర్చినట్లుండును. మా గోష్ఠి అంతా నీ చేతనే ప్రకాశించును. ఈ విధముగా వారు పిలవగానే వారి ఆర్తిని చూచి తొందరగా తొందరగా లేచి బయటికి రావాలనని కంగారు పడుతున్న గోపిక త్వరను చూసి తేత్తమాయ వందు తెరు అంటే తేరుకున్న దానివే వచ్చి తలుపు తెరువుము అన్నారు. తేరుకున్న దానివే వచ్చి తలుపు తెరువు అంచున్నారు. నిద్రావస్థలో అస్తవ్యస్తముగా ఉన్న వస్త్రాభరణాదులతో కృష్ణ సంశ్లేష చిహ్నములతో వెలికి వచ్చి అందరి దృష్టిలో పడకు, సర్దుకుని వచ్చి తలుపు తెరమ్మా అని అడిగారు. భగవదనుభవం గలవారు లోకులు నిందించని రీతిన లోకములోకి వచ్చి ఆర్తి గలవారిని ఉద్ధరింతురు. వారి వాక్కు, వారి రూపదర్శనం కూడా భగవత్ప్రాప్తికి సాధనాలే. ఈ పాసురంలో ఏంటంటే ఏకేంద్రియావస్థలో ఉండి ఇంద్రియములేవియూ పనిచేయక మనసు భగవధీనమే భగవదధీనమై సిద్ధోపాయనిష్టలో ఉన్న గోపిక మేల్కొనబడింది.
జై శ్రీమన్నారాయణ.